మనం PhonePeను మనం ఆధార్ కార్డుతో అయితే క్రియేట్ అయితే చేసుకోవచ్చు. అంటే మీకు A T M card, debit card లేకున్నా సరే మీరు మీ యొక్క మీకైతే ఆధార్ కార్డు అయితే ప్రతి ఒక్కరికి అయితే ఉంటుంది ఆధార్ కార్డు. ఆధార్ కార్డుతో మీ యొక్క PhonePeను అయితే మీరు క్రియేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో మనము క్లారిటీగా అయితే స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనం స్క్రీన్లోకి వెళ్ళేసి చూద్దాం ఎలా ఆధార్ కార్డుతో PhonePeను క్రియేట్ చేసుకోవాలి. ఓకేనా, let's go start. Phonepe application అయితే ఓపెన్ చేయాలా. PhonePe అప్లికేషన్ ఓపెన్ చేసిన తర్వాత మనకు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో పైన ప్రొఫైల్ ఐకాన్ ఉంటుంది చూడండి. ప్రొఫైల్ మన ఇండియన్ ఫ్లాగ్ ఉంటుంది. ఈ యొక్క ప్రొఫైల్ పైన క్లిక్ చేయాలా. క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ కింద చూడండి, ఫస్ట్ ఆప్షన్ కింద పేమెంట్ మెథడ్ కింద బ్యాంక్ అకౌంట్స్ అని చెప్పి ఉంటుంది. దీనిపైన క్లిక్ చేయండి. దానిపైన క్లిక్ చేస్తే మన మొబైల్లో ఎన్ని బ్యాంక్స్ అకౌంట్స్ యాడ్ అయినాయో ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ మనం కొత్త బ్యాంక్ అకౌంట్ యాడ్ చేసుకోవాలంటే యాడ్ న్యూ బ్యాంక్ అకౌంట్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీరు ఇక్కడ అన్ని బ్యాంకులు ఉంటాయి. ప్రతి ఒక్కటి ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క బ్యాంక్ ఉంటుంది. ఏ బ్యాంకును అయితే మీరు కొత్తగా లింక్ చేయాలనుకుంటున్నారో ఆధార్ కార్డు తోటి మీరు ఆ ఒక్క బ్యాంకును సెర్చ్ చేయాలా. నేను తెలంగాణ గ్రామీణ బ్యాంకు, తెలంగాణ గ్రామీణ బ్యాంకు సెలెక్ట్ చేయాలనుకుంటున్నాను. ఓకేనా, మనకి ఇక్కడ ఆటోమేటిక్గా లింక్ అయిపోతుంది. ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చిన వచ్చిన తర్వాత ఓటీపీ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత చూడండి ఓటీపీ వచ్చింది. అండ్ ఓటీపీ వచ్చిన తర్వాత మనకు ఎంటర్ చేసిన తర్వాత అండ్ బ్యాక్ వచ్చేయండి. ఫ్రెండ్స్, బ్యాక్ వచ్చేసిన తర్వాత మళ్ళీ PhonePe ఓపెన్ చేయండి. PhonePe ఓపెన్ చేసి ఇక్కడ చెక్ బ్యాలెన్స్ పైన క్లిక్ చేసినట్టయితే మనం ఇందాక లింక్ చేసుకున్నాం. ఇందాక మనము తెలంగాణ గ్రామీణ బ్యాంక్ అయితే మనకి ఇక్కడ యాడ్ అయిపోయింది చూడండి. ఇక్కడ మనకు యాడ్ అయితే అయిపోయింది. మీరు ఓటీపీ వచ్చిన తర్వాత ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ యాడ్ అయిపోతుంది. ఇప్పుడు మనము ఈ యొక్క ఆధార్ కార్డు తోటి ఎలా మనము PhonePeను క్రియేట్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఓకేనా, యాడ్ అయిన అకౌంట్ పైన ఇక్కడ సెట్ యూపీఐ అని చెప్పిందిగా, ఈ పిన్ పైన క్లిక్ చేసినట్టయితే చూడండి మనకి ఇక్కడ రెండు ఆప్షన్లు వస్తాయి. మనకు ఇక్కడ డెబిట్ కార్డు వస్తుంది, దాంతోపాటు ఇక్కడ పైన ఆధార్ కార్డు అని వస్తుంది. ఆధార్ కార్డు పైన క్లిక్ చేయండి. అంటే ఫస్ట్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసి కింద దానిపైన క్లిక్ చేసినట్టే ప్రొసైడ్ పైన మనకి ఇక్కడ చూడండి మనకు Phonepe aadhar కార్డుతో మనకు క్రియేట్ చేసుకోమని చెప్తుంది. పైన ఒక ఓటీపీ వచ్చింది. దాంతోపాటు ఇక్కడ మనకు ఫస్ట్ ఆధార్ కార్డు ఫస్ట్ ఆరు నెంబర్లు అయితే మనకి ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ప్రొసైడ్ వస్తుంది. దానిపైన క్లిక్ చేయండి. ప్రొసైడ్ పైన క్లిక్ చేసిన వెంటనే మనకు నెక్స్ట్గా చూడండి మనకి ఇక్కడ ఒక ఆటోమేటిక్గా అడిగి బ్యాంక్ నుంచి ఒక ఓటీపీ వస్తుంది. అండ్ ఆ ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేయాలి. మనము మనం ఇక్కడ PhonePe ఎంటర్ చేసినాము. ఎంటర్ చేసిన తర్వాత రైట్ మార్క్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసి మనకి ఇక్కడ సెట్ యూపీఐ పిన్ అంటే మీకు నచ్చిన పిన్ అయితే మీరు సెట్ సెట్ చేసుకోవాలి. మీకు నచ్చింది one two one two two O two O ఏదో ఒకటి మీకు నేను టూ టూ అని చెప్పి నేను ఎంటర్ చేస్తాను. మళ్ళీ కన్ఫర్మ్, మళ్ళీ టూ టూ పైన క్లిక్ చేయండి. కన్ఫర్మ్ చేసేయండి. చేసిన తర్వాత మనకి ఇక్కడ జస్ట్ వెయిట్ చేయండి, చూద్దాం ఎలా వస్తుందో. చూడండి మనకైతే తెలంగాణ గ్రామీణ బ్యాంక్ అయితే మనకు ఆధార్ కార్డుతో అయితే మనకి ఇక్కడ లింక్ అయిపోయింది చూడొచ్చు మీరు ఇక్కడ. ఇప్పుడు నేను బ్యాలెన్స్ కూడా చెక్ చేసి చూపిస్తాను. అండ్ మన అకౌంట్ తీసిన తెలంగాణ గ్రామీణ బ్యాంక్ది అకౌంట్ తీసి ఇప్పుడు నాకు ఏటీఎం కార్డు లేకుండానే నేను ఇప్పుడు బ్యాంక్ అకౌంట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు తెలంగాణ గ్రామీణ బ్యాంక్ పైన క్లిక్ చేసి నేనైతే డబ్బులు అయితే తీయలేను. అంటే ఆ రోజు నా డబ్బులు లేకుండా ఓన్లీ అకౌంట్ తీసి వచ్చాను. అండ్ డబ్బులు అయితే తీయలేను. ఇప్పుడు నేను చెక్ చేసి చూస్తాను తెలంగాణ గ్రామీణ బ్యాంకులో డబ్బులు ఉన్నాయో లేవో మీకు చెక్ చేసి చూపిస్తాను. ఓకేనా, జస్ట్ వెయిట్ చేయండి.
చెక్ బ్యాలెన్స్ పైన క్లిక్ చేద్దాం. తెలంగాణ గ్రామీణ బ్యాంక్ పైన క్లిక్ చేద్దాం. క్లిక్ చేసి అంటే చెక్ చేస్తున్నాం అనమాట. నా దగ్గర తెలిసి ఒక రూపాయి ఉండకపోవచ్చు. టూ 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 ఇందాక సెలెక్ట్ చేసుకున్న నెంబర్ ఎంటర్ చేసి టిక్ మార్క్ పైన రైట్ మార్క్ పైన క్లిక్ చేసినట్టయితే మనకు బ్యాలెన్స్ ఎంత ఉన్నాయో చూపిస్తుంది. జస్ట్ వెయిట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఒక రూపాయి కూడా లేదు. అంటే కొత్త చేసిన అకౌంట్ ఒక రూపాయి కూడా లేదు. ఇలా మనము సింపుల్గా మన యొక్క ఆధార్ కార్డుతో మనం PhonePe అయితే క్రియేట్ అయితే చేసుకోవచ్చు. ఈ కొత్తగా వచ్చిన ఆప్షను. అండ్ ప్రతి ఒక్కరు ఎవరికైతే ఏటీఎం కార్డు రాలేదో అండ్ ఏటీఎం కార్డు లేదో వాళ్ళు మీ యొక్క బ్యాంక్ అకౌంట్తో అయితే మొబైల్ నెంబర్ లింక్ ఉంటే సరిపోతుంది. బ్యాంక్ అకౌంట్తో అయితే మీరు PhonePe క్రియేట్ చేసుకోవచ్చు. ఏదైనా మన వీడియో వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.